Hi viewers, Jaganmohan Reddy వీరాభిమానులు ఉన్నారు కదా, మీరైనా చెప్పండి అయ్యా. ఇప్పుడు మద్యపాన నిషేధం అంటే ఏంటి? అర్ధరాత్రి 1 గంట వరకు పబ్బులు, క్లబ్బులు, రిసార్ట్లు మద్యం సరఫరా ఉండే విధంగా చేయటమా? అర్ధరాత్రి, ఇందా చెప్పింది అర్ధరాత్రి 1 గంట, ఇప్పుడు అర్ధరాత్రి 12, అర్ధరాత్రి 12 వరకు మద్య షాపులు, ఇది ప్రభుత్వం ద్వారా నడపబడుతున్న మద్య షాపులు ఓపెన్ చేయటమా? ఇదేనా లిక్కర్ బ్యాన్ చేయటం అంటే? మద్యపాన నిషేధం అంటే దఫాదఫాలుగా మద్యపాన నిషేధం ఇదేనా? ఈ డిసెంబర్ 31, జనవరి 1 ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న మద్య షాపులన్నీ నైటు 12 గంటల వరకు ఉంటాయట. తర్వాత ఈ కబ్బులు, ప్లబ్బులు ఎక్కడైతే మందు తాగుతూ చిందులేస్తూ హడావుడి చేస్తూ ఉంటారో అవి 1 గంట వరకు ఉంటాయట ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇదే మద్యపాన నిషేధం. నా అక్కమ్మలు, నా చెల్లెమ్మలు, నా అవ్వలు, నా తాతలు అని ఏదేదో చెప్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మద్యం వల్ల కుటుంబాలు చెల్లా చెదురైపోతున్నాయి, ఈ మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, అప్పుడే మేము ఓట్లు అడుగుతాం అన్నారు. ఆ తర్వాత దఫాదఫాలుగా మద్యపాన నిషేధం అన్నారు. ఏది? అండ్ రేపు 2024, 2025 వరకు ఈ బార్ లైసెన్సులు ఉన్నాయి కదా ఏపీలో, ఆ బార్ లైసెన్సుల ఫీజులు కూడా ఎక్స్టెండ్ చేయడానికి ఆర్డర్స్ పాస్ చేశారు. బార్ లైసెన్స్ల ఎక్స్టెన్షన్, మద్య షాపులు యథావిధి. ఇదిగో జనవరి 1, డిసెంబర్ 31 అన్నప్పుడు టైంలో వచ్చేసి అర్ధరాత్రులు అపరాత్రులు దాకా ఈయన మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చెప్తే ఈ ఆడోళ్ళు నమ్మి ఓట్లు వేశారు. మరల ఇప్పుడు ఉన్న నిజాలు మనం మాట్లాడుతుంటే మరల మరికొంతమంది వచ్చి మీరు జగన్ అట్లా అనటం కరెక్ట్ కాదు, మీరు కావాలని అబద్ధాలు చెబుతున్నారు అని చెప్పి సూర్యుడు కామెంట్లు పెడతా ఉంటారు. ఒక అబద్ధం ఉన్నది చెప్పండి అయ్యా, వీటి తీసి అవతల పడేస్తా నేనే, నాకెందుకు? జగన్ మంచి చేస్తే మంచి అని నేను చెప్తా, మంచిని కనిపిస్తే కదా.